హాయ్, హలో, నమస్తే. నేను మీ Shekhar. Welcome to G S five T V. విద్యార్థులు సమాజంలో గొప్ప వ్యక్తులుగా ఉన్నత స్థానాలకు ఎదిగినప్పుడే చదువు నేర్పిన ఉపాధ్యాయులకు, వారి తల్లిదండ్రులకు ఎంతో గర్వకారణంగా ఉంటుంది అని హెచ్ఎం విశ్వనాథ్ గుప్తా అన్నారు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండల కేంద్రంలోని ఓ ఫామ్ హౌస్లో ఆదివారం చేవెళ్లలోని ప్రభుత్వ పాఠశాల పంతొమ్మిది వందల తొంభై ఆరు తొంభై ఏడు బ్యాచ్కి చెందినటువంటి పూర్వ విద్యార్థులు అంతా కలిసి purva vidhyarthula sammelananni నిర్వహించారు. ఈ సందర్భంగా ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత కలిసి చదువుకున్న విద్యార్థులు ఒకచోట చేరి వారి విద్యార్థి దశను గుర్తు చేసుకున్నారు. అప్పట్లో చదువు చెప్పిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా హెచ్ఎం విశ్వనాథ్ గుప్తా మాట్లాడుతూ తమ వద్ద చదువుకున్న విద్యార్థులు వారి వారి జీవితాల్లో రాణిస్తూ ఉన్నత స్థాయిలో ఉండడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శంకరయ్య, శాంత, జ్యోతిర్మయి, శశికళ, పూర్వ విద్యార్థులు గోపాల్, రంగారెడ్డి, మల్లేష్, రవికాంత్ రెడ్డి, మంజుల, రామ్రెడ్డి, రమేష్, హాజీ, ఆనంద్, అనంతరెడ్డి, చంద్రశేఖర్, అరుంధతి, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
చల్లగా సాగే సెలయేటి వోలే మనిషే నిర్మాణమై వికసించాలే. గుంపుగా ఎగిరే గువ్వల వోలే అందరూ ఒక్కటిగా నివసించాలి. స్వార్థము మానుకొని మమతే పెంచుకొని, స్వార్థము మానుకొని మమతే పెంచుకొని, మనుషుడు మన.